Hi friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. So ఈరోజు నేను మీకు రీజనింగ్లో mirror images అలాగే water images ఇవి ఏ విధంగా మనం చూసుకోవాలి అని విత్ ఇన్ 1 సెకండ్లో ఫ్రెండ్స్ మీరు క్వశ్చన్ చూసిన వెంటనే ఆన్సర్ చేసే విధంగా మీకు ఒక మంచి ట్రిక్ అయితే చెప్తున్నాను. సో ఇది మ్యాక్సిమం ఎవరు చెప్పుండరు యూట్యూబ్లో కూడా. సో ఒకసారి వినేయండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఒక పేపరు పెన్ అయితే మాత్రం కంపల్సరీ తీసుకొని కూర్చోండి రెడీగా. సో దానికంటే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈ వీడియో మీకు బాగా అర్థం కావాలి అంటే మాత్రం మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Then practice అండి. అండ్ ప్రాక్టీస్ అంటే మీరు ప్రాక్టీస్ కోసం ఒక పేపర్ అలాగే ఒక పెన్ అయితే ఖచ్చితంగా ప్రెజెంట్ మీ చేతులతో పట్టుకొని కూర్చోండి. సో ఈరోజు నేను మీకు చెప్పబోయే topic mirror images, water images. ఈ mirror images, water images లేకుండా మనకి అసలు ఆర్ఆర్బి అవనివ్వండి, ఎస్ఎస్సి అవనివ్వండి, ఎంటీఎస్ అవనివ్వండి, అలాగే ఏపీపీఎస్సి అవనివ్వండి, టీఎస్పీఎస్సి అవనివ్వండి, వీటిలో ఎందులో కూడా ఈ క్వశ్చన్ లేకుండా మీకు అసలు రీజనింగ్ సబ్జెక్టే లేదు. అలాగే మీకు పేపర్ కూడా అసలు ఉండట్లేదు. సో ఈరోజు మనం చాలా సింపుల్గా విత్ ఇన్ 1 సెకండ్లో క్వశ్చన్ చూసిన వెంటనే మీకు ఆన్సర్ చేసేసేలా ఒక మంచి ట్రిక్ అయితే చెప్తున్నాను. సో సాధారణంగా మన అందరం ఎలా చేస్తాం ఫ్రెండ్స్? ఏకి సౌష్ఠవంగా ఉంది కాబట్టి ఇది ఇటుపక్క కూడా సేమ్ ఇలానే వస్తుంది. బి అంటే దీన్ని తిరగేసి రాసుకోవాలి అంటే ఇలాగా. సో ఇదేమో మనకి mirror images. మిర్రర్ ఇమేజెస్కి ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్తారు? ఇలా రాసుకోవాలి అని చెప్తారు. అదే water imagesకి వచ్చేసరికి ఎలా రాస్తారండి? ఇది ఏ అయితే ఇది ఇలా పడుతుంది అంటే ఇలా ఇలా చూసుకోమని చెప్తారు. ఇంతేనా? సో ఇదే ప్రతిదీ మనకి ఒక సపోజ్ ఒక మంచి వర్డ్ ఇచ్చారనుకోండి, తెలుగు, ఈ పదానికి mirror images రాయమన్నారు అనుకోండి, ఎలా రాస్తారు? ఇలా రాయాలంటే ఇలా రాయాలి, ఈ జీ ఇలా ఇటుది ఇటు తిప్పి రాయాలి. సో ఇదంతా మనకి కన్ఫ్యూజ్ అయిపోతాం ప్రతి ఒక్కరం కూడా, ఇది మనకి చాలా కన్ఫ్యూజ్గా అయిపోతాము. కాబట్టి ఈ విధంగా మనకి కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా చేయాలి అంటే బెస్ట్ మెథడ్ చెప్పనా, ఒక పేపర్ అండి. మీకు ఆల్రెడీ ప్రతి ఎగ్జామ్లో కూడా మీకు ఒక పేపర్ అండ్ పెన్ వాళ్ళే కంపల్సరీ మనకి ఇచ్చి ఉంటారు. సో దాంతో మనం ఎలా చేయాలి, ఒక పేపర్ ప్రతి ఒక్కరు తీసుకోండి. మీకు ఎగ్జామ్ హాల్లో ఆల్రెడీ మనకి ఒక పేపర్ అయితే కంపల్సరీ ఇస్తారు, ఇటువంటిది ఒక పేపర్ ఇస్తారు. సో దీని మీద మేడం గారు దీని మీద water images అలాగే mirror images ఎలా మేము చెక్ చేసుకోవాలి, సో అదే చెప్తున్నాను చూడండి, ఒకసారి క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ సపోజ్ మీకు ఇచ్చిన పేపర్ అండి ఇది, వాళ్ళు ఒక అక్షరం ఇచ్చారు, ఏ ఇచ్చారనుకోండి, ఏనే తీసుకోండి. సో దీన్ని మనం ఇలా రాయడం కంటే ఈ పేపర్ని ఇలా తిరగేయండి. సో ఇది మనకి మిర్రర్ ఇమేజ్ అవుద్దండి. బ్యాక్ సైడ్ మీకు ఏదైతే అచ్చు పడుతుందో అది మీకు మిర్రర్ ఇమేజ్ అవుతుంది. అలాగే water images, సో మనకి ఇచ్చింది ఇది. సో water images కేసు ఏం చేయాలి చూడండి, ఈ పేపర్ని ఇలా మడతేయాలండి. ఇదే మనకి water ఇమేజ్ అండి. చూసారా, water ఇమేజ్ ఎంత సింపుల్గా చేసేయచ్చు. సో దీని గురించి నేను మరికొన్ని మీకు చెప్తాను చూడండి, మీకు అర్థం కావడం కోసం. సో మనము ఒక చిన్న పదం తీసుకుందాం. చూడండి, మీ ముందే రాస్తున్నాను. ఏ అందరికీ కనిపిస్తుంది కదా, N T, A for ant, చిన్నప్పుడు చదువుకున్నాం కదా. సో దాన్ని తీసుకుందాము. చూడండి, ఏ ఎన్ టి, దీన్ని మనకి వాడు మిర్రర్ ఇమేజ్లో చూపించమన్నాడు. సో మీరు ఏం చేస్తారు, ఈ పేపర్ని ఇలా తిరిగేయండి. ఇదే మిర్రర్ ఇమేజ్ అండి. చూడండి, బ్యాక్ సైడ్ మీకు ఏవైతే అచ్చులు కనిపించాయో అది మీకు మిర్రర్ ఇమేజ్. సో ఇది మనకి మిర్రర్ ఇమేజ్. సో నార్మల్ది దీన్ని మనకి water ఇమేజ్ చేయమన్నాడు అనుకోండి. సో ఈ పేపర్ని ఏం చేస్తారు, ఇలా మడత పెట్టండి. ఇలా మడత పెట్టారా, సో ఇదేనండి మీకు water ఇమేజ్. చూసారా కింద వైపుకి వచ్చింది. సింపుల్ అండి, 1 సెకండ్లో మీరు క్వశ్చన్ చూసిన వెంటనే ఆన్సర్ చేసేయచ్చు. సో ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మీకు ఇంకెవరు చెప్పుండరేమో. సో దీంట్లో మనము ఎగ్జాంపుల్స్ చూసుకుందాము. అందుకే నేను మీకు ఒక పేపర్ పెన్ను తీసుకొని కూర్చోమని చెప్పాను. ఇలా మీకు చూస్తుంటే అర్థం కాదు, మీకు చేస్తేనే అర్థమవుతుంది. ఈ పేపర్ పట్టుకోవాలండి, ఫస్ట్ తిరిగేసిస్తే మీకు మిర్రర్ ఇమేజ్ అవుతుంది. అలాగే ఈ పేపర్ని ఇలా మడత పెట్టి చూసిస్తే water ఇమేజ్ అవుతుంది. సో ఒకసారి మళ్ళీ పేపర్ పెన్ తీసుకోండి, ఇంకా ఎవరైనా తీసుకోకపోతే. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే నేను ఇస్తున్నాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ పదం తీసుకుందాం. చూడండి, తెలుగు. తెలుగు కనిపిస్తుంది కదా మీ అందరికీ కూడా. సో ఇది తెలుగు, TELUGU. So Telugu. దీనిని ఇలా తిరగేయండి, ఇది మీకు మిర్రర్ ఇమేజ్ అవుతుంది. ఇది మీకు మిర్రర్ ఇమేజ్ అవుతుంది. సో ఇది మీకు నార్మల్గా ఇచ్చారు కదా తెలుగు అని. దీనిని ఇలా ఫ్రంట్ వైపుకి ఫోల్డ్ చేయండి. ఫ్రంట్ వైపుకి ఫోల్డ్ చేస్తే మీకు వచ్చేదే మీకు water ఇమేజ్. సో చూసారా ఎలా వచ్చిందో? ఒకసారి మీకు కావాలనుకుంటే రాసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను చూడండి. చూడండి, రీజనింగ్ మనకి ముఖ్యమైనది. రీజనింగ్ చూసారా, ఈ రీజనింగ్ చూసారా, REASONING reasoning. So దీనిని ఇలా తిరిగేస్తే ఏంటి, మిర్రర్ ఇమేజ్ అండి. ఇదే మిర్రర్ ఇమేజ్. సో ఇలా ఉన్నదాన్ని ఇలా ఫోల్డ్ చేస్తే చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తే ఇది water ఇమేజ్. చూసారా, water ఇమేజ్. సో నెక్స్ట్ మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కోసం నేను ఆల్రెడీ చేసి పెట్టాను, ఇప్పుడు మీకు చేస్తే టైం వేస్ట్ అవుతుందని.
ఇది చూడండి, యారో మార్క్ మనకు అన్ని విధాలా అన్నిసార్లు కూడా ఒకటే ఇవ్వరు. యారో మార్క్స్ ఇస్తారు, నెంబర్స్ ఇస్తారు, అలాగే మనకి లెటర్స్ ఇస్తారు. సో యారో మార్క్ని మిర్రర్ ఇమేజ్గా, మీకు యారో మార్క్ అయితే యారో మార్క్ సౌష్టంలో ఉంటుంది కాబట్టి సేమ్ దానిలో మనం రాసేయచ్చు అని మీకు డౌట్ వస్తుంది. కాబట్టి ఇక్కడ అందుకే నేను మీకు ఒక గీత అయితే ఇచ్చాను. సో ఈ గీత మనకి మిర్రర్ ఇమేజ్లో ఏ విధంగా పడుతుంది. సో పేపర్ని తిరగేసేయండి. సో ఇది మనకి మిర్రర్ ఇమేజ్. మీకు వెనక ఏదైతే అచ్చు పడుతుందో దాన్ని మాకు కావాలంటే మీకు అవసరం వచ్చినట్టుగా కొంచెం దిద్దుకోండి, బాగా డార్క్గా దిద్దుకోండి, అదే మీకు మిర్రర్ ఇమేజ్ అవుతుంది. సో దీనిని water ఇమేజ్లో మీకు కావాలనుకుంటే ఇదే friends, this is water image. So simple, within 1 second మీరు చూసిన వెంటనే చెప్పేయచ్చు. పేపర్ మీద అక్కడ ఉన్నది యాజ్ it is రాసేయండి, ఆన్సర్ చేసేయండి, 1 సెకండ్లో చేసేయచ్చు. సో నెక్స్ట్ ఈ యారో మార్క్ చూసారా, ఈ యారో మార్క్ మనకి మిర్రర్ ఇమేజ్లో ఏ విధంగా వస్తుంది. సో దీన్ని ఇలా లిఫ్ట్ చేస్తే మనకి మిర్రర్ ఇమేజ్. సో దీన్ని చూడండి, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోండి, మీకు ప్రాక్టీస్ అవసరం. ఇలా ఫోల్డ్ చేస్తే ఇది water ఇమేజ్. చూసారా? ఇంకా మరికొన్ని క్లాక్, దీంట్లో మనము కొన్ని క్లాక్స్ చూసుకుందాం. మన క్లాక్స్లో ఏ విధంగా water ఇమేజ్, మిర్రర్ ఇమేజెస్ వస్తాయి చూసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇది నార్మల్ ఇమేజ్. దీన్ని మనకి మిర్రర్లో కావాలి. సో ఇలా వేసుకోండి అందరూ కూడా. సో దీన్ని మనకి మిర్రర్లో కావాలంటే ఇలా తిప్పేయండి. సో ఇదే మనకి మిర్రర్ ఇమేజ్. చూసారా? ఇప్పుడు దీనిని ఫోల్డ్ చేయండి, ఇలా ఫోల్డ్ చేయండి. నేనేం చెప్పాను, ముందుకు ఫోల్డ్ చేయమని చెప్పాను, మీ ముందే ఫోల్డ్ చేస్తున్నాను. సో ఇది మనకి water ఇమేజ్ కనిపిస్తుంది కదా అందరికీ కూడా క్లియర్గా. సో ఇది మనకి water ఇమేజ్, ఇది నార్మల్ ఇమేజ్. ఇలా తిప్పితే మిర్రర్ ఇమేజ్, ఇలా తిప్పితే water image. Okay, clear. Next ఇంకో చూసుకుందాము. ఇది నార్మల్ ఇమేజ్. చూడండి, ఇక్కడ గీతలు ఇన్ని ఎందుకు ఇచ్చానంటే మీకు ఏ ఏ టైంలో ఏ విధంగా ఉంటుందని అర్థం చేసుకోవడం కోసం. సో ఇది నార్మల్ ఇమేజ్, దీన్ని మీకు మిర్రర్ ఇమేజ్లో కావాలి. సో దీన్ని ఇలా తిప్పేయండి, ఇది మీకు మిర్రర్ ఇమేజ్. Okay, clear. ఇది మీకు మిర్రర్ ఇమేజ్. సో తర్వాత దీన్ని మనకి ఇలా ఫోల్డ్ చేస్తే, ముందు వైపుకి ఫోల్డ్ చేస్తే ఇది water ఇమేజ్. ఇది water ఇమేజ్, జాగ్రత్తగా చూసుకోండి. సో నెక్స్ట్ మీకు కొంచెం ఈజీగా ఉండడం కోసం చాలా మెథడ్స్ అయితే నేను మీ ముందు తీసుకొచ్చాను, అంటే ఎగ్జాంపుల్స్ చాలా తీసుకొచ్చానండి. సో మనకి కొన్ని కొన్నిసార్లు అయితే ఈ విధంగా ఇస్తారు ఎగ్జామ్స్లో, ఈ పటాన్ని మనకి వాటర్ అలాగే మిర్రర్ ఇమేజెస్లు కావాలి అని. సో దాన్ని మనం దీన్ని ఎలా వస్తుంది, ఈ షేప్ ఎలా వస్తుంది, ఈ షేప్ ఎలా వస్తుంది, ఇవన్నీ చేయడం మనకి చాలా టైం వేస్ట్ అండి. మనకు అక్కడే 2-3 మినిట్స్ టైం అయిపోతే మీరు మిగతా క్వశ్చన్స్ మనం ఎలా చేస్తాం, సో చేయలేం. కాబట్టి మనకి ఇక్కడ ఇది చూసుకోండి, ఇది మనకి తిరిగేస్తే మిర్రర్ ఇమేజ్.
కనిపించిందా? సో దీన్ని మనము చూడండి ఇలా ఫోల్డ్ చేస్తే water image కనిపించిందా? క్లియర్? సో ఇది మనకి mirror images అలాగే water images. ఇంకో షేప్ అండి. ఓకే, ఇది తీసుకోండి. ఈ షేప్ చూడండి, ఇక్కడ మనకి డాట్స్, ఈ డాట్స్ ఏ వైపుకి వస్తాయి, ఇవంతా మనకి కన్ఫ్యూజ్ అండి. సో కన్ఫ్యూజ్ లేకుండా కావాలంటే ఇది నార్మల్ ఇమేజ్, mirror image చూసుకోండి. అలాగే వాటర్ కావాలంటే ఇంతేనండి, సింపుల్. ఇంత సింపుల్గా వితిన్ 1 or 2 సెకండ్స్లో మీరు ఈజీగా చేసేయచ్చు. సో మీకు టైం వేస్ట్ చేసే పని ఏది కూడా నేను మీకు చెప్పను. సో ఇటువంటి మరెన్నో ట్రిక్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీకోసం నేను ఇది ప్రాక్టీస్ అంటే నా అంతలు నేనుగా తయారు చేసుకున్నాను. సో పిల్లలకి సింపుల్గా చెప్పడం కోసం. సో మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. సో లైక్ అయితే చేసే మీరు వీడియోని ఆఫ్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇక్కడ క్లాక్స్ ఉన్నాయి కదా, సో ఈ క్లాక్స్ అనేవి మనకి ఇప్పుడు టైం అంతా చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో క్లాక్ తీసుకుందాం. సో ఇక్కడ మనకి టైం ఏమో 6 చూపిస్తుంది కదా, ఈ 6 అనేది తిరగలేస్తే మనకి ఈ యారో మార్క్స్ అనేవి మనం మార్చి చూస్తే టైం అంత కనిపిస్తుంది. సో ఈ విధంగా మీకు ఒక ట్రిక్స్ అయితే చెప్తాను, మీ ముందుకు తీసుకొస్తాను. సో మీకు ట్రిక్స్ చెప్పడం కోసం నేను కూడా కొన్ని కొన్ని కొత్త పద్ధతులు అనేవి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అందరూ మ్యాక్సిమం షేర్ చేయండి. సో ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ మీ షేర్ చేయడం అనేది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Until then bye friends.